A P P G CET రెండు వేల ఇరవై ఐదు సెకండ్ కౌన్సిలింగ్ ఈరోజే అలాట్మెంట్ ఆర్డర్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ. అమరావతి ఆంధ్రప్రదేశ్ పీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు రెండవ దశ కౌన్సిలింగ్లో సీట్లు కేటాయించబడిన అభ్యర్థులు తమ అలాట్మెంట్ ఆర్డర్ను కాలేజీలకు సమర్పించడానికి ఇవాళే చివరి రోజు. అక్టోబర్ పదిహేనవ తేదీతో ఈ ప్రక్రియ ముగియనున్నని అధికారిక వెబ్సైట్లో స్పష్టంగా పేర్కొనబడింది. కాబట్టి సీటు పొందిన ప్రతి అభ్యర్థి తప్పనిసరిగా ఈరోజే కాలేజీకి వెళ్లి అలాట్మెంట్ ఆర్డర్ మరియు జాయినింగ్ రిపోర్ట్ సమర్పించి తమ అడ్మిషన్ను నిర్ధారించుకోవాలి. చాలామంది విద్యార్థులు ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేసినా అది మాత్రమే సరిపోదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అభ్యర్థులు కాలేజీకి వ్యక్తిగతంగా హాజరై పత్రాలు సమర్పించకపోతే సీటు రద్దయినట్లుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజు తర్వాత మరే అవకాశమూ ఉండదు. కొంతమంది విద్యార్థులు మేము జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చాము, కానీ టీసీ లేదా మార్క్స్ మెమోలు ఇవ్వలేదు, ఎలాంటి ఇబ్బంది వస్తుందా అని అడుగుతున్నారు. దీనిపై స్పష్టతనిస్తూ అధికారులు తెలిపారు. ప్రస్తుత దశలో అలాట్మెంట్ ఆర్డర్ మరియు జాయినింగ్ రిపోర్ట్ సమర్పణ చాలు. మిగిలిన పత్రాలను కాలేజీలు తర్వాత అవసరమైతే స్వీకరిస్తాయి. ఇవాళే లాస్ట్ డేట్ కావడంతో సీటు పొందిన అభ్యర్థులు ఇక ఆలస్యం చేయకుండా కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఒకవేళ ఈరోజు మిస్ అయితే తదుపరి దశ లేదా మూడవ కౌన్సిలింగ్ అవకాశం ఉండదని స్పష్టంగా పేర్కొన్నారు. చాలామంది విద్యార్థులు స్పాట్ అడ్మిషన్ ద్వారా మళ్లీ అవకాశం వస్తుంది కదా అని భావిస్తున్నా, నిపుణులు చెబుతున్నట్లు స్పాట్ అడ్మిషన్ సీట్లు చాలా తక్కువగా ఉండే అవకాశముంది. ప్రతి బ్రాంచులో ఒకటి లేదా రెండు సీట్లు మాత్రమే ఖాళీగా ఉండే అవకాశముంది. అందువల్ల ఆ ఆధారంగా ఇప్పటి సీటును రద్దు చేయడం పూర్తిగా ప్రమాదకరం. అభ్యర్థులు ప్రస్తుతం తమకు కేటాయించిన కాలేజ్పై సంతృప్తిగా ఉన్నట్లయితే తక్షణమే అలాట్మెంట్ ఆర్డర్ సమర్పించి సీటును కన్ఫర్మ్ చేసుకోవాలని, లేదంటే మళ్లీ అడ్మిషన్ పొందే అవకాశం ఉండదని అధికారులు హెచ్చరించారు. మొత్తం మీద ఏపీపీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు సెకండ్ కౌన్సిలింగ్లో సీటు పొందిన ప్రతి అభ్యర్థి ఈరోజు అక్టోబర్ పదిహేనున కల్లా తమ అలాట్మెంట్ ఆర్డర్ను కాలేజ్కి సమర్పించి అడ్మిషన్ను ధృవీకరించుకోవడం అత్యంత కీలకం. వన్.